World. Thank you once again. ఈ అవకాశం ఇచ్చినటువంటి వరసిద్ధి వినాయక దొమ్మేరనా దొమ్మేరు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. నాకు ఎవరి పేరు అని స్పెషల్గా చెప్పలేదు మరి, అందుకని. పేరు
డీజే టిల్లు.
డీజే టిల్లు మరి మనం దొమ్మేరు వచ్చాం కదా,
గురుగారు. నాకు ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ.
ఏంటి దొమ్మేరులో నీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
యా ఉన్నారు రై.
ఎవర్రా?
చైతన్య వర్మ.
చైతన్య వర్మ గారు ఎవరండి?
హలో చైతన్య వర్మ గారు.
ఏం చేస్తారు ఆయన?
ఆయన మేనేజర్. ఆయన
మేనేజరా?
యా.
దేంట్లో మేనేజరు?
ఫేకాట్ల మేనేజర్ ఆయన.
పేకాటేం ఆడ్డాయన.
నీకు తెలియదు, మామూలుగా ఉండదు ఆయనతో. మొక్క తిరిగేశాడంటే షో అంటాడు.
సో ఏమన్నా ఏమండి సో అంటారా? ఆయన అసలు ఆడ్డంట పేకాట.
ఇంకా ఉన్నారు ఇక్కడ.
ఎవరున్నారా
అంటే
ఇక్కడ నీకు ఇంకెవరు తెలుసు?
నాక
ఎవరు తెలుసు?
శివ.
శివ ఎవర్రా?
ఫైనాన్స్.
ఫైనాన్సా? ఏం చేస్తాడు?
రూపాయి రూపాయి లెక్కేసుకుంటూ కూర్చుంటాడు ఆయన.
ఏమైందిరా?
ఎవరికైనా అప్పు ఇచ్చాడు అనుకో, వసూలు చేసే వరకు నిద్రపోడా.
ఆహా, నోర్మే, అందుకే ఆయన ఏం సన్నగా వస్తలేదు.
అందుకని సన్నగా అయిపోతున్నాడు.
ఇంకెవరు తెలుసు నీకు ఇక్కడ?
చింటూ బాయ్.
చింటూ బాయ్ ఏం చేస్తాడు?
యా. బైక్ తగులుతాడు.
బైక్ తోలుతాడా? ఏమైంది?
ఒకరోజు అలాగే తోలాడంట, చేతులు వదిలేసి తోలాడంట. స్తంభం వచ్చి సజ్జ కొట్టిందంట.
ఎవరు సబ్జా కొట్టలేదులే కానీ ఇంకెవరు తెలుసు నీకు ఇక్కడ?
ఏ రేవంత్.
రేవంత్ ఎవరండి?
యూత్ కుర్రోడు ఆయన.
యూత్ లోపల ఉన్నాడు అంటారా?
పైకి అలాగే దేవభక్తి.
పైకే దైవభక్త.
యా.
సరే, ఇంకెవరు తెలుసు నీకు?
శంకర్.
శంకర్ ఎవర్రా?
నాగిని డ్యాన్స్ చేస్తాడు రే.
శంకర్ నాగిని డ్యాన్స్ ఫేమస్సా?
యా.
ఆహా, నోర్మే, లొంగలాడిపోవడం తెలుసా నీకు?
లొంగలాడిపోతాడు. Food department.
Food department ఆయనేనండి. ఆహా, వెరీ గుడ్. ఇంకెవరు తెలుసు నీకు?
నాకా
ఇంకిక్కడ ఎవరు తెలుసు నీకు?
నాకు చాలా మంది తెలుసు.
ఒకరి పేరు చెప్పు.
మాధవ్.
ఆయన ఏం చేస్తాడు?
కన్సల్టెన్సీ.
ఆహా,
ఆయన జాబ్ వేయించాడు అనుకో, మందు ఫ్రీ.
జాబ్ ఏంటే నోర్మే, ఆయన అలాంటాడు కాదు.
జాగ్రత్తగా ఉంటాడే.
ఏరా
కట్అవుట్ చేసుకొని
అవును, మంచి కటౌట్ ఉన్నారు ఆయన నిజంగా.
ఇంకా ఉన్నారు నాకు ఇక్కడ.
ఎవరున్నారు?
Heavy driver.
Heavy driver ఎవర్రా?
ఏ నాగో.
ఆయన హెవీ డ్రైవరా?
అన్ని తోలేస్తాడు విమానం తప్ప.
విమానం తప్ప అన్నీ తోలేస్తాడా? నీకెలా తెలుసు?
రేపు సోమవారిని ట్రాక్టర్ తీసుకెళ్ళేది ఆయనే.
ఆ సోమవారిని ఆహా, ఆయనేనా? ఇంకెవరు?
సురేంద్ర గాడు.
గాడు ఏంట్రా?
నా ఫ్రెండే.
ఎందుకు?
సురేంద్ర, రాము.
ఏం చేస్తారు?
రాము
రామేం చేస్తాడు?
ఇద్దరు ప్లేయర్సే.
ఏం ప్లేయర్స్ రా?
ఒకరికొకరు లైఫ్ ఇచ్చుకుంటుంటారు రా.
లైఫా? దేంట్లో?
వెపన్ కూడా ఇచ్చుకుంటారు.
వెపన్ కూడా. ఏం ఆట ఆడతారా?
పబ్జి.
పబ్జి ఆడతారా?
యా.
ఓకే, అయితే నీకు ఇక్కడ చాలా మంది తెలుసు.
మా సాయిగాడు కూడా తెలుసు.
సాయి ఎవడు?
ఆల్ ఇన్ వన్ కుర్రోడు ఆయన.
ఆలినోన్ కుర్రోడు అంటే నోరమే, అలాగా అనకూడదు.
అన్నిట్లో ఎలెట్టేస్తుంటాడు.
ఇంకెవరు తెలుసు?
రుద్ర.
రుద్ర తెలుసా మీకు?
తెలిసి నాకు.
ఆయన ఎవరు?
ఆయన ఆల్రౌండర్.
ఆల్రౌండర్. ఏం చేస్తాడు?
గుట్టు సప్పుడు కాకుండా చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
నోరమే, గుట్టు చప్పుడు కాకుండా ఏం చేసుకుంటే వెళ్ళాయి. సరే, ఇంకెవరున్నారు?
ఏ నవీన్.
నవీన్ ఏం చేస్తాడు?
ఆడు బీబీసీ.
బీబీసీ అంటే?
నోట్లో ఏది ఆగదురా నాయన, అన్ని ఊదేస్తుంటాడు.
ఆహా,
చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం అది.
ఎవరు నవీన్ గారా?
యా.
ఇంకెవరు తెలుసు నీకు?
జి సాయి.
జీ సాయి అంటే నోర్మే, మనం అలా అనకూడదు, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్.
గారపోటాడు. నిజంగానా?
నిజంగా జీ సాయి అంటే ఏంటి?
గర్ల్స్ సాయి.
గర్ల్స్ సాయా?
Lover boy.
నోర్మే, ఆయనే లవర్ బాయ్ కాదు. ఇంకెవరున్నారు?
శివసుబ్రహ్మణ్యం.
శివసుబ్రహ్మణ్యం ఎవరు?
ఆయన లవర్ బాయ్.
ఇంక ఎంతమంది ఉన్నారు ఈ ఊర్లో?
యా.
ఇంకెవరు ఉన్నారా?
ఇంకానా?
ఎవరున్నారు?
విఎస్ఎన్ రాజు.
రాజు ఏం చేస్తారా?
ఆయన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్.
ఆహా,
లైటింగ్ చేసింది ఆయనే. జనరేటర్ ఇందాక ఆపేశాడా?
అవును ఆపేశాడు.
అది కూడా ఆయన క్రెడిట్.
నోర్మే, అది క్రెడిట్ ఎందుకు ఇస్తాను? ఆయన ఎలక్ట్రీషియనా?
యా.
ఇంకొకరు ఉన్నారా?
ఇంకొకరు ఉన్నారు.
ఎవరు?
పి రాజు గారు.
ఎవర్రా?
వ్యవసాయం.
ఎవర్రా?
సీనియర్.
సీనియర్ రాజు గారు. ఎవరండి ఆయన? మా వ్యవసాయం. నిజంగా ఆయన గట్టిగా చెప్పలు కొట్టాలండి. వ్యవసాయం బాగా చాలా గ్రేట్ జాబ్. శ్రీదేవి డ్రామా కంపెనీలో వ్యవసాయం గురించి ఒక మాట రాశానండి. మోసం తెలియని మనుషులు చేసే ఔషధం వ్యవసాయం అండి. Super, thank you.
Thank you గురుగారు.
Thank you. ఆయనకెందుకు thank you చెప్తున్నావు?
ఆయన ఒక్కలే పెద్దోళ్ళు, లక్క పెడతలు.
మిగిలినన్ని నోర్మే, లక్క పెడతలు కాదు, యూత్ అనాలి. ఓకే సరే, ఇంకెవరైనా నీకున్నారా?
యా. అని ఎవరి పేర్లను మర్చిపోయావా?
ఎవరి పేర్లు మర్చిపోయామండి?
ప్రెసిడెంట్ గారి పేరా? సింగ్ అని చెప్పలేదండి.
నాకు ఇంకో పేరు చెప్పారండి.
నీకే పేరు చెప్పారు?
వద్దులే, ఫీల్ అవుతాడు.
సింగ్ గారా?
యా, చైల్డ్ ప్రెసిడెంటా?
సింగ్ చైల్డ్ ప్రెసిడెంట్ అండి.
హలో సింగరు
సార్ ఏంటి సీరియస్గా ఉన్నారు, ఒకసారి వెళ్ళరండి.
రాను రావాలయ్యా, రా రా.
రావట్లేదేంటి ఆయన?
మగాళ్ళకి ఎగైతే రాడంట.
సింగ్ వచ్చాడు. సింగేనండి మీ పేరు? రామకృష్ణ. కిట్టా? కిట్టు కాదు, రామకృష్ణ.
కిట్టి పక్కన ఒకసారి కిట్టెట్టుకు.
నోరు.
హాయ్
హాయ్.
కిట్టి, ఏమనుకోద్దే?
ఏమనుకోలే.
అక్కడ చేతులు తీసే అయితే.
నోరు. సరే కిట్టుది ఏదైనా మంచిగా మాట్లాడు.
హాయ్ కిట్టన్నా, ప్రెసిడెంటా మీరు?
చెప్పన్నా.
అంటే ఏం చేస్తారు?
ఏమి చేయని కూర్చున్నాం అలా.
ఏం చికెన్ కూర్చుంటారా? షోకేస్ ప్రెసిడెంటా? షోకేస్ ప్రెసిడెంట్ కాదు, ఆయన చేస్తారు, పైకి చెప్పుకోవట్లేదు అంతే కదండి. మామూలుగా మీరు ఏం చేస్తూ ఉంటారు? చదువు అయిపోయిందండి?
చదువుతున్నాను. ఫస్ట్ ఇయర్ అయింది బీటెక్.
బీటెక్కా?
అర్థమైపోతుంది నాకైతే.
ఏంటో
ఫ్యూచర్ అర్థమైపోతుందా?
బీటెక్ అంటే ఇంజనీర్ కదా.
నేను ఒకరి పేరు మర్చిపోయాను.
ఎవరి పేరురా?
బాలు.
బాలువా?
ఎవరు సినిమా?
పవన్ కళ్యాణ్ గారి సినిమా.
ఆయన కూడా అంతే.
ఎవరు?
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంట.
అవునా? ఎక్కడండి బాలు గారు వచ్చారా? రాలేదా? సరే మాట్లాడే.
హాయ్ కిట్టన్నా, సినిమాలు చూస్తారా?
చెప్పన్నా. చూస్తాను.
చల్లబడిందండి వాయిస్.
కొంతమంది వాయిస్ మెల్లగానే ఉంటుంది కదండి.
అవునండి.
మీరు మెల్లగానే ఉంటారా?
మెల్లగా.
ఇప్పుడు ఎలాగానే ఉంటాడులే. నిమజ్జనం రోజు చూడాలి.
అప్పుడేం చేస్తారండి?
సత్యాసం వేస్తాడంట.
సత్యాసమే హెయిర్ ఆయన. మామూలుగా మీరు ఎవరి ఫ్యాన్ అండి?
ప్రభాస్.
ప్రభాస్.
చిన్న డైలాగ్ చెప్తారా?
చిన్న డైలాగ్ నేను చెప్తారా?
కట్అవుట్ చూసిన కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్.
ఏమైందిరా?
నాకు నమ్మకం లేదారా.
ఆయనతో చెప్పినప్పుడు. ఓకే అడుగు మంచిగా ఏదైనా ఒక చిన్న క్వశ్చన్ అడుగు.
అడిగేనా? అన్న చిన్న క్వశ్చన్ అడగనా?
అడుగు.
ఒక గిన్నెలో నెయ్యి పోసి ఎండలో పెడితే ఏమవుతుంది?
ఒక గిన్నెలో ఒక గిన్నెలో నెయ్యి పోసి ఎండలో పెడితే ఏమవుతుంది?
కరిగిపోద్ది.
ఇంకా
ఏమో.
ప్రెసిడెంట్ తెలివాడు.
ప్రెసిడెంట్ తెలుగు అంటే చెప్తారే, చెప్పండి సార్.
అని చెప్తాను.
వాళ్ళు చెప్తున్నారా?
నేను కాఫీ కొట్టుకోనా?
కాఫీ ఏం కొట్టద్దులే, నోర్మే.
కొన్ని టీ కొట్టుకోనా?
చెప్పండి సార్, గిన్నెలో నెయ్యి పోసి ఎండలో పెడితే ఏమవుతుంది?
ఏముండదండి.
చాలా ఈజీ.
ఏంటి ఆన్సర్ నువ్వు చెప్పు.
కుక్కొచ్చి నాకేస్తుంది. నోర్మే.
కుక్కొచ్చి నాకేద్దా? అలా కదా, ఆయన ఏదైనా మంచి క్వశ్చన్ అడుగు.
సరే కానీ రామకృష్ణ అన్న రండి.
ప్రభాస్ గారు అంట ఆయన వాడుకో మొదలెడితే గీడుకంటే వాడు వాళ్ళు ఎవడలే. నోరు.
ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
అనుష్క.
ఏ అనుష్క అండి?
అదే నాకు అర్థమైంది.
ఏ అనుష్క?
బాహుబలి పొలలు ఏరుకుంటుంది కదా.
నోర్మే, పొలాలు ఏరుకునే అనుష్క కాదు, ఆ అమ్మాయి స్వీటీ ఒరిజినల్ క్యారెక్టర్ కదండి.
ఏ అనుష్క ఎందుకు నచ్చింది?
ప్రభాస్ పక్కన బాగుంటుంది కాబట్టి.
నువ్వు లవ్ చేస్తావు అనుకుంటా, ఆయన బాగుంటుంది ఏంటి? ఆయన విశాల హృదయం అనుకుంటా.
ఓకే, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఆయన ప్రభాస్ పక్కన బాగుంటుంది కాబట్టి ఆవిడే మీకు బెస్ట్ హీరోయిన్. ఓకే సార్, వెళ్ళండి సార్. అనుష్కని అడిగానని చెప్పు.
ప్రెసిడెంట్ నాకు ఎందుకు ప్రెసిడెంట్ బ్యాచ్లర్ మిగిలిపోతాడు.
ఆయన ఏం బ్యాచులర్గా ఏం మిగలరు. Thank you sir Ramakrishna గారు for coming here. Thank you, thank you very much.